దేవుణ్ణి మనం ఘనపరిచి దేవుడు ఘనపరుస్తాడండి. నా స్థితి ఏంటో తెలుసా? నా గొర్రెల కాపరి ఉన్న దావీదును ఒక కాలంలో ఏం చేసినాడు దేవుడు? రాజుగా చేసినాడు. దావీదును మనం చూడలే, నన్ను చూడండి. నా స్థితి ఎట్లుండేది తెలుసా? పేదరికం మాది. మేము మా తల్లిదండ్రులకు నలుగురం సంతానం. మా నాన్న ఒక్కడు సంపాదిస్తే మేము ఆరు మంది తినాలి. నేను చదువుకునేటప్పుడు అనంతపూర్లో పారగాన్ చెప్పులు అమ్మేవాళ్ళు. పద్దెనిమిది రూపాయలు పారగాన్ చెప్పులు, రబ్బర్ చెప్పులు, అవి కొనిచ్చేవాడు. నేను ఒక్కడనే కొడుకున్నా. అవి బీదరికం. ఆ పారగాన్ చెప్పులు వేసుకుంటే కింద అవి అరిగిపోయి అరిగిపోయి తెగిపోయేవి. తెగిపోతే కొత్తవి కొనలేని పరిస్థితి నాది. అప్పుడు ఏం చేసేవాడిని తెలుసా? షాపుకి వెళ్ళి ఒక రూపాయి ఇచ్చి పిన్ను సూదులు, అంటే సేఫ్టీ పిన్స్ కొనేవాడిని. కొని తెగిపోయిన వాటికి కింద కింద పెట్టి తిరిగిన నేను చదువుకునే వయసులో ప్రభువుకు నమ్మకంగా ఉన్న దాంట్లోనే అటువంటి నన్ను దేవుడు ఈ స్థానంలోనికి తీసుకుని వచ్చినాడు. ఎప్పుడూ ఒకే స్థానంలో నీవు ఉండవు. ఎందుకు చెప్తున్నానంటే దేవుని మందిరం అంటే అంత ఇష్టం, దేవుని సన్నిధి అంటే అంత ఇష్టపడే వాళ్ళం. అంతగా ప్రభువు మందిరం అంటే, ప్రభువు ప్రజలంటే, ప్రభువు పరిచర్య అంటే ఇదే జ్యోతి కెమికల్స్కు మధుబాబాను నేను ప్రతి గురువారం రాత్రి అక్కడికి వెళ్ళేవాళ్ళం. అబ్రామ్ జోసఫ్ అంకుల్ పంపించేవాడు. ఏ సన్న అంకుల్ అని ఉండేవాడు. పూరి గుడిసె, పూరి గుడిసె. అక్కడికి గురువారం రాత్రంతా ప్రార్థన. నులక మంచములో ఒకసారి పడుకోమనేవారు. బెల్లం కాఫీ ఇచ్చేవారు ఉదయకాలమున. ప్రేమైన సహోదరి సహోదరుడా, దేవుని చేతిలో అణిగి మణిగి దేవుడు పరిచర్య ఆశతో దేవుని మందిరాన్ని కనిపెట్టుకొని మేము ఉండేవాళ్ళం. అందుకే ఆ స్థితి నుండి ఈరోజు ఈ స్థితికి దేవుడు తీసుకుని వచ్చినాడు. నా ఆఫీసులో నా కింద కొంతమంది పనిచేసే వారి స్థాయికి తీసుకొచ్చాడు. నాది ఎంబీఏ వరకు నేను చదువుకొని ఒక పెద్ద ఆర్గనైజేషన్లో ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ మేనేజర్గా ఆ స్థాయి నాకు ఇచ్చినాడు దేవుడు. ఒకసారి అనుకుంటే నా స్థితి ఏంటి ప్రభువా? నైన్టీన్ ఎయిటీస్లో నా స్థితి ఏంటి?
నా జీవితం ఏంటి, నన్ను ఎందుకు ఇంతగా తీసుకొచ్చినావు? ఒకే వాక్యం, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తా, నా మందిరాన్ని ప్రేమించే వారిని నేను ప్రేమిస్తా, నా వాక్యమును శ్రద్ధగా భయభక్తులతో వాక్య ప్రకారం జీవించే వారిని నేను వదిలిపెట్టను. నేను నిదర్శనం దానికి. దావీదును చూడలే మనం, ఎస్తేరును చూడలే, రూతును చూడలే. మన కళ్ళ ముందు ఉన్నటువంటి జీవితాలను ఒకసారి చూడండి. దేవుని మందిరాన్ని వదిలిపెట్టద్దండి. దేవుని మందిరం దేవుడి నివాసం చేసే స్థలం. దేవుని మందిరం నిన్ను దేవుడు కనిపెట్టుకుని ఉండే స్థలం ఇది. కాబట్టి దేవుని మందిరంలో ఉన్న సేవకులకు, పెద్దలకు, యూత్ లీడర్స్కు, సండే స్కూల్ టీచర్స్కు లోబడి ఉండండి. వారు చెప్పే పనులకు విధేయత చూపించి, వారు చెప్తున్నారంటే దేవుని దేవుడు వారి ద్వారా చెప్పిస్తున్నాడు. దేవుని చేత అభిషేకింపబడిన వారు వాళ్ళు. కాబట్టి వారి నోటి నుండి ఒక మాట వచ్చిందంటే దేవుడి ద్వారా వాళ్ళు మాట్లాడుతున్నారన్న గ్రహింపు కలిగి ప్రభువు పరిచర్యలో, ప్రభువు సేవలో, ప్రభువు వాక్యములో, ప్రభు మందిరాన్ని ప్రేమించే విషయంలో మీరుంటే తప్పకుండా మీరు ఉన్నతమైన స్థానంలోనికి వెళ్తారు. It's true, it was my it is my experience. అందుకే చెప్తున్నా, రక్షణలో వర్ధిల్లండి. దేవుని మందిరమును ప్రేమించే విషయంలో మీరు దేవుని మందిరాన్ని, దేవుని వాక్యాన్ని, దేవుని ప్రజలను ప్రేమించే విషయంలో నిర్లక్ష్యం చేయగాకండి. మీరు తప్పకుండా దేవుని మందిరంతో సహవాసం కలిగి ఉంటే తప్పకుండా దేవు మిమ్మల్ని దేవుడు వర్ధిల్ల చేస్తూ వస్తాడు. మూడవది.